Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియోస్ ఇంకా రెసిపీస్ యూజ్ అవుతున్నాయి, నచ్చుతున్నాయి అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇంక ఇవాళ అయితే నేను దోశ, ఇడ్లీ, చపాతీ, పొంగల్, ఉప్మా, అన్నం దేంతో అయినా సరే చాలా బాగుండే టమాటా పుదీనా పచ్చడి అయితే చేసుకుంటున్నానండి. అస్సలు నోరు ఏం బాగాలేదు, ఎందుకో ఫీవర్ అలా ఉందన్నమాట. నోరంతా చేదుగా ఉంది ఏం తింటున్నా సరే. సో pudhina pachadi చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ తోటి, నాకు చాలా ఇష్టము. అది కాకుండా పొంగల్తో అయితే ఇంకా ఇష్టం అనమాట. రోజు ఇడ్లీ దోశ తిని బోరు. సో అందుకని ఇంక ఇవాళ పొంగల్ చేసుకొని పొంగల్లోకి పుదీనా టమాటా పచ్చడి అయితే చేసుకుంటా ఉన్నాను. అలాగే పిల్లలకి ఎంతో ఇష్టమైన పావు బాజీ ఉంటుంది కదా, సో పావు బాజీ రెసిపీని ఇవాళ నేను వెజిటేబుల్స్తో కాకుండా పన్నీర్తో చేస్తున్నాను. paneer baji అనమాట. రెసిపీ చాలా బాగుంటుంది, సింపుల్గా చేసేయచ్చు. సో ఎలా చేస్తానో చూడాలి అంటే వీడియో చివరి వరకు చూస్తూ ఉండండి. సో ఇంక ఇక్కడైతే ఇప్పుడు నేను ఒక నాలుగైదు టమాటాలు, అలాగే ఒక రెండు కట్టలు పుదీనా తీసుకున్నాను. అవి చిన్న కట్టలు అనమాట. అలాగే మనం తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి అయితే ఎండుమిర్చి, పచ్చిమిర్చి అయితే పచ్చిమిర్చి తీసుకోవచ్చు. అన్నంతో కూడా బాగుంటుంది కాబట్టి నేనైతే ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఒక ఆరు ఏడు ఎండుమిరపకాయలు, కారం సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ ఉన్న మా వారు తినరు. ఆ తర్వాత ఒక స్పూను శనగపప్పు వేసాను, పావు స్పూను జీలకర్ర, ఎండుమిరపకాయలు. శనగపప్పు జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని మంచిగా శనగపప్పు అంతా వేగాలి, లేకపోతే పచ్చివాసన వచ్చి పచ్చడి బాగోదు. ఒకవేళ మీకు శనగపప్పు వద్దు అనుకుంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు, కానీ పల్లీల కంటే కూడా నాకు ఎందుకో శనగపప్పు ఇష్టం అండి. సో అవన్నీ వేగిపోయిన తర్వాత పుదీనా కూడా వేసేసాను. ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీ చేసామనుకోండి, అప్పుడు మీరు మనం ఆ పోపు ఉంది కదా, ఎండుమిర్చి, జీలకర్ర, శనగపప్పు, దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇది కొంచెం క్వాంటిటీయే కాబట్టి కలిపి చేసేస్తున్నాను అనమాట. సో అందులో ఆ పుదీనా వేసేసి కొంచెం బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇదిగోండి టమాటాలన్నీ వేసేసాను. మీకు ఒకవేళ టమాటాలు ఎక్కువ వద్దు, మాకు పుదీనా ఫ్లేవరే ఎక్కువ కావాలి, పుదీనా ఇంట్లో ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు టమాటాలు ఒక రెండు వేసుకొని ఒక నాలుగైదు కట్టలు పుదీనా వేసుకున్నా చాలా బాగుంటుంది. కాకపోతే ఎక్కువ లేదు, అందుకని రెండు కట్టలు పుదీనా, నాలుగు టమాటాలు తీసుకున్నాను. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నానండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. సో అన్నీ వేసేసి మూత పెట్టేసి పక్క స్టవ్ మీద పెట్టేశాను. ఇంక ఈ లోపల ఇక్కడ పొంగల్ ఉంటుంది కదా, హాట్ పొంగల్, సో దానికైతే తిరగమాత పెట్టేసుకుంటా ఉన్నాను. నెయ్యితో కానీ వెన్నతో కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. అస్సలు పిల్లలు ఇద్దరూ తినట్లేదు, నెయ్యి ఫ్లేవర్ అస్సలు తినట్లేదు వాళ్ళు. అందుకే ఇంక నెయ్యి వేయకుండా ఆయిల్తోనే చేస్తున్నాను. జీడిపప్పు, మిరియాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు. మిరియాలు దంచి వేసుకోలేదండి, అంటే కారంగా ఉంటుంది అని చెప్పి పిల్లలు తినరు, అందుకని చెప్పి ఇంకా మిరియాలు అలాగే వేసేసాను. దంచి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో పోపు అంతా వేగిపోయిన తర్వాత ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు బియ్యం, రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. తీసుకొని కడిగేసి అది కూడా వేసేసి కొంచెం మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసి ఒకటికి మూడు గ్లాసులు చొప్పున, అంటే ఇక్కడ మనం రెండు గ్లాసులు వేసుకున్నాం కదా, పెసరపప్పు ఒక గ్లాసు, బియ్యం ఒక గ్లాసు, ఆరు గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే కుక్కర్ మాత్రం విసిగించకుండా ఉండే కుక్కర్ అయితే పొంగల్ రెసిపీ చాలా బాగా వస్తుంది. నాకేమైందంటే వాటర్ అంతా బయటకు వచ్చేసి నా పొంగల్ రెసిపీ బిస్కెట్ అయ్యింది. సో కొలత మాత్రం అంతేనండి, ఒకటికి మూడు వేసుకుని ఇంకా కావాలి అనుకుంటే లాస్ట్లో కొంచెం వేడి నీళ్ళు వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. సో పచ్చడి అయితే ఇలాగా మిక్సీ చేసేసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసుకొని చింతపండు కూడా వేసుకున్నానండి. ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకున్నాను, పులుపు లేకపోతే ఎలాగా. సో రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకొని ఇలాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాను పచ్చడిని. రోట్లో రుబ్బుకుంటే కొంచెం కచ్చాపచ్చగా చేసుకోవచ్చు, కానీ ఇంకా మిక్సీలో మనకు ఆప్షన్ ఉండదు తెలుసు కదండి. ఇలా ఒక్క పల్స్ ఇస్తే చాలు మెత్తగా మెదిపేస్తుంది. ఇంక అందుకే అలా చేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇదిగోండి కుక్కర్ చూస్తున్నారు కదా, మొత్తం అంతా వాటరు పైనుంచి కాకుండా కింద నుంచి పొంగిపోయింది, అదే వచ్చేసింది. సో చాలామంది ఇది నాది పీజియన్ కుక్వేర్ సెట్ అనమాట, రివ్యూ అడిగారు. సో నేనే అందుకే నేను కాన్ఫిడెంట్గా చెప్పలేకపోయాను. కొంత ఒక్కొక్కసారి బాగుంటుందండి కొనిన కొత్తల్లో. ఇది త్రీ పీస్ సెట్ అనమాట, పీజియన్ కుక్వేర్ సెట్ మూడు వచ్చాయి, చాలా బాగున్నవి అంటే కొనిన కొత్తల్లో. ఇప్పుడు ఏమైందంటే వాడగా వాడగా వాటర్ వచ్చేస్తూ ఉన్నాయి. ఇదే కాదండి, మనం ప్రెస్టేజ్ అనుకుంటాం కదా, ఇది వరకు నా దగ్గర నాన్ స్టిక్వి రెండు ప్రెస్టేజ్లో కూడా ఉన్నాయి. సో అవి కూడా సేమ్ ఇలాగే పొంగిపోయాయి. సో ఇంకా నాకు తెలిసి కుక్కర్లన్నీ కొన్ని రోజులు వాడగా వాడగా ఇలా వాటర్ బయటకు వచ్చేస్తాయి అని అయితే నేను తెలుసుకున్నాను. సో అది ఏ బ్రాండు అనేది అయితే మనం చెప్పలేము. కాకపోతే పీజియన్ కూడా బాగానే అనిపించిందండి, చాలా రోజులు బాగానే వాడాను. ఈ మధ్యకాలంలో ఎక్కువ వాటర్ బయటకు వచ్చేస్తూ ఉంది. సో అప్పుడు ఏంటంటే టైం ఉంటే మాత్రం నేను ఇది డీప్ ఫ్రీజర్లో పెట్టేస్తానండి. ఆ లోపల ఉంటాయి కదా రబ్బర్లు, అదే ఏమంటారు దాన్ని, కుక్కర్ లోపల ఉండే ఆ రౌండ్గా రబ్బర్స్ ఉంటాయి కదా, సో వాటిని డీప్ ఫ్రీజర్లో పెట్టేస్తే అవి సాగిపోయినవి కొంచెం టైట్ అయ్యి ఎక్కువ అయితే పొంగట్లేదు. కాకపోతే ఇప్పుడు టైం లేదని చెప్పేసి ఇంక నేను అలాగే పెట్టేసాను. ఇంక వాటర్ అంతా వచ్చేసింది, ఇంక మొత్తం అంతా కడుక్కున్నాను మళ్ళీ. అలాగే ఉంటే ఇంక నాకు వేరే పని చేయబుద్ధి అవ్వదు. సో ఆ తర్వాత ఇంక ఇప్పుడు టైము లెవెను అలా అయ్యింది. సో మా వారికి కొంచెం ఒంట్లో బాగాలేదు, అందుకని చెప్పేసి అంటే చెప్పే కదండి ఫీవర్ ఉన్నాయి. ఫీవర్ అని అలాంటి టెంపరేచర్ తెలియట్లేదు, అందరికీ నోరు చేదైపోయింది. నాకు అలాగే ఉండి ఇప్పుడు కొంచెం అలా అలా రికవర్ అవుతూ ఉన్నాను. మా వారు ఏంటంటే దాదాపు త్రీ ఫోర్ డేస్ నుంచి లీవ్ పెట్టేసి ఉన్నారు పాపం, రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు విష్ణుకు కూడా బాగాలేదన్నమాట ఒంట్లో. ఇలాగే బాడీ పెయిన్స్, ఫీవరు. సరే అని చెప్పి ఇంకా ఇప్పుడు మాత్రం మా వారికి ఇలా జ్యూస్ చేసి ఇస్తున్నాను. ఇంకా అందులో నేను ఏం వేయలేదు, పంచదార కానీ గ్లూకోజ్ వేస్తే బాగుండు, అది కూడా లేదు, ఇంకా అందుకని ఏం వేయలేదు. అది ప్యూర్ జ్యూస్ అనమాట. అయితే అలాగే ఇచ్చేయచ్చు, కానీ జ్యూసు కొంచెం మనకి మంచి టేస్ట్ రావాలి అంటే మిక్సీ జార్లో వేసి ఒక టూ పర్ల్స్ ఇచ్చామనుకోండి, జ్యూస్లో నుంచి ఇలా నురగ వస్తుంది కదా, అప్పుడు చాలా బాగుంటుంది జ్యూసు. కాకపోతే ఇది కొంచెం జ్యూసే కదా, ఇప్పుడు దానికోసం మిక్సీ జార్ ఎందుకులే అని చెప్పి అలా బాటిల్లో వేసి మంచిగా షేక్ చేసి ఇచ్చాను. అలా చేయడం వల్ల జ్యూస్కి ఒక మంచి టేస్ట్ అయితే వస్తుందండి ఖచ్చితంగా. సో ట్రై చేయండి ఎప్పుడైనా ఆరెంజ్ జ్యూస్, బత్తాయి జ్యూస్ చేసేటప్పుడు. మన దగ్గర ఇది పిండుకునేది లేదనుకోండి, సో పిండుకునేది లేదు, యాక్చువల్గా ఉంది, ఎక్కడో పెట్టేశాను మా పైన సన్సైడ్ మీద, అందుకని చెప్పి ఇంకా అలాగా టీ స్ట్రైనర్ తోటి అలా పిండేసి మంచిగా షేక్ చేసి ఇస్తే జ్యూస్ చాలా బాగుంటుంది. వేసుకునే వాళ్ళు కొంచెం పంచదార కానీ గ్లూకోజ్ పౌడర్ కానీ వేసుకోండి. సో మా వారికి అయితే అది ఇచ్చేసాను. ఇంకా మధ్యాహ్నం అయితే నిజానికి చెప్పాలంటే మజ్జిగన్నం తినేసామండి. అందుకే మధ్యాహ్నం అయితే ఏం రెసిపీస్ అయితే మీతో షేర్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే చెప్పా కదా కొంచెం బాడీ అంతా ఓవర్ హీట్ ఉంది, ఒంట్లో బాగాలేదని చెప్పేసి ఇంకా pudhina pachadi ఉంది కదా పెట్టుకొని ఆయన చక్క మజ్జిగన్నం తినేసాము నలుగురం. తర్వాత ఇంకా ఈవినింగ్ కొంచెం తలస్నానం అది చేసి పూజా మందిరం అంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకుంటా ఉన్నాను. యాక్చువల్గా ఇది సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సో ఉదయం పూజ చేయడానికి ఇంకా టైం సరిపోలేదు, అందుకని ఇంకా ఈవినింగ్ అయితే చేసుకుంటా ఉన్నాను. పూలు మాత్రం చాలా బాగున్నాయండి. ఇంకా మనకి ఇదే అనుకుంటా కదా ఈ మంత్, తర్వాత తర్వాత మనకి ఇన్ని పూలు రావేమో. సో సీజన్ అయితే అయిపోవచ్చింది కదా చామంతి పువ్వులది, కానీ పువ్వులు మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా కలర్ఫుల్గా చాలా రకాల చామంతి పూలు అయితే ఉన్నాయి. నేనేంటి అంటే ఒక ఫిఫ్టీ రూపీస్కి తెచ్చుకున్నాను, టూ టైమ్స్ వాడుకున్నాను. మేడ మీద అస్సలు పువ్వులే రావట్లేదండి, ఎండకి బాగా అయిపోయాయి అన్నమాట అవి, అంటే ఎండిపోయినట్లు అయిపోయి ఎంత వాటర్ వేస్తున్నా సరే. అదే కాదు, మాకు ఎప్పుడు గమనిస్తామండి, మాకు ఒంట్లో బాగాలేదు అనే దానికంటే ముందు ఖచ్చితంగా ఇంటి ముందు మొక్కలు పాడైపోతున్నాయి. పెద్ద పెద్ద మొక్కలు, చిన్న చిన్నవి కాదు. చిన్న చిన్నవి అంటే సరేలే అవి ఎండిపోయాయి అనుకుంటాను, పెద్ద పెద్ద మొక్కలు ఉంటాయి కదా. ఇప్పుడు నాకు మేడ మీద మందార మొక్క ఉంది పెద్దది, మీరు చూసే ఉంటారు ఎంత పెద్దగా ఉంటుంది. అది మొత్తం ఎండిపోయింది. ఎందుకు ఎండిపోయిందో తెలీదు. మామయ్య ఉన్న రోజులు మామయ్య ప్రతిరోజు వాటర్ వేస్తారు. తర్వాత ఇప్పుడు మా వారు ప్రతిరోజు మొక్కల విషయంలో మాత్రం అసలు నెగ్లెక్ట్ చెయ్యం. అయితే తనేస్తారు, లేకపోతే నేనైనా వేస్తాను. అయినా సరే ఆ మొక్క మొత్తం చచ్చిపోయింది, ఇంకా ఆల్మోస్ట్ చచ్చిపోయి ఇంకా అట్లా అయిపోయింది, ఎండిపోయి ఒక్క పువ్వు రావట్లేదు, ఆకులన్నీ ఎండిపోయాయి. ఒక్కొక్కసారి చాలా బాధ వేస్తుంది. అలాగే ఇంటి ముందున్న నందివర్ధనాల చెట్టు కావచ్చు, లేకపోతే జామకాయ చెట్టు కావచ్చు, ఇవన్నీ కూడానండి సడన్గా ఎందుకో తెలీదు టూ డేస్లోనే అసలు మొత్తం అంతా ఎండిపోయి అలా పడిపోతున్నాయి, ఎండిపోయి అవే పడిపోతున్నాయి అన్నమాట. సో అలా ఉంది, ఎందుకో మరి నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా తర్వాత ఒంట్లో బాగాలేకుండా అలా ఒకళ్ళకొకళ్ళకి అలా బాగోకుండా వస్తూనే ఉంది.
సో సరే ఇంకా బాగలేదు అనుకుంటే కాదు కదా, కొంచెం రికవర్ అవ్వాలి, మాకు మేమే ధైర్యం చెప్పుకుంటూ ఇంకా అట్లా హాలిడేస్ అయితే ఇలా ఉంది. యాక్చువల్గా మాకు ఎప్పుడూ మే కలిసి రాదండి, మే మంత్ వస్తే చాలు. అంటే ఇలా అనొచ్చో లేదో కూడా నాకు తెలియట్లేదు, కానీ మే మంత్ వస్తే చాలు ఎందుకో మే అంత ఇదిగా ఉండవు. హాలిడేస్ అని ఎంజాయ్ చేద్దాం అనుకుంటాం కానీ అసలు ఎప్పుడూ బాగోదు మే నెల అంతానా. కాకపోతే ఈ ఇయర్ మాకు బంపర్ ఆఫర్ ఏంటంటే కొంచెం ముందుగానే, అంటే జనవరి నుంచే బాగాలేదన్నమాట. అంటే దాదాపు ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి బాగాలేదు. అంటే ఏదో కొంచెం ఇంట్లో అలా చికాకులుగా ఎలా ఉంది. అప్పటికి గుళ్ళకి వెళ్ళి వచ్చాము, సింహాచలం వెళ్ళాము, తర్వాత దుర్గమ్మ కొండకి వెళ్ళాము. అయినా సరే కొంచెం మళ్ళీ హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. సో కొంచెం అందుకే ఇంటి పట్టునే ఉండి బయటకి ఎక్కడికి వెళ్ళకుండా అలా అలా రెస్ట్ తీసుకుంటూ ఉన్నాము. ఇంకా పూజ చేసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే నేను ఏం స్నాక్స్ చేయలేదు. యాక్చువల్గా ఏంటంటే నైట్కి చపాతీ చేసి ఆలూ కర్రీ చేస్తాను అని చెప్పాను అనమాట. సో చపాతీ రెసిపీ పెట్టుకున్నప్పుడు అస్సలు నేను స్నాక్స్ రెసి ఏం పెట్టుకోను, ఎందుకంటే చేయలేను. అయితే ఇంక పిల్లలు ఆకలి అంటా ఉన్నారని చెప్పి సరే అని పానీపూరి అని తినిపిద్దాం అని చెప్పి బయటికి తీసుకొచ్చారు. అయితే ఇంకొక ప్లేటే తిన్నారు పానీపూరి కూడా, ఇంక వాళ్ళు ఏం తినలేదు. సరే ఎక్కువ ఏం తినొద్దు నాన్న, నైట్కి చపాతీ చేస్తానంటే మా చిన్నోడేమో పావు బాజీ అడిగాడు. పావు బాజీ ఇక్కడ దగ్గరలో ఎన్ఏడీలో ఎక్కడ పావు బాజీ లేదండి. చాటు పానీపూరి ఉన్నాయి తప్ప పావు బాజీ అయితే లేదు. సరే చేస్తానులే అని చెప్పి చెప్పాను అనమాట. సరే అని ఇంక అప్పుడే ఇంటికి వెళ్ళి కూర్చోవడం ఎందుకులే అని ఇంక అలా పార్క్ అయితే వచ్చి కూర్చున్నాం. పక్కనే ఉంటుంది మా ఇంటికి దగ్గరలో. సరే అని ఇంకా పార్క్లో కొంతసేపు కూర్చొని ఉన్నాము. మా వాడు చూడండి ఎలా చేస్తూ ఉన్నాడో, ఎంత స్టైల్ అంటే చిన్నోడికి అసలు చాలా స్టైల్ పెరిగిపోయింది ఇప్పుడు. అస్తమాను తలదు వేసుకుంటూ ఉన్నాడు. రోజుకి ఎన్ని జతలు బట్టలు మారుస్తాడో, ఇలా వెళ్తాడు, అలా తీసి ఇంకొకటి వేసుకుంటాడు. అరే స్నానం చేసి వేసుకోరా అంటే పొద్దున్న చేశాను కదమ్మా అంటాడనమాట. ఇంక ఇక్కడ నేను సరదాగా వాడిని ఆట పట్టిస్తూ ఉన్నాను, నువ్వు నల్లా లేవు చూడు ఎంత నల్లగా ఉన్నావు అని. నిజంగా చాలా తెల్లగా ఉండేవాళ్ళండి పిల్లలు. ఈ ఆటలు ఆడి ఆడి ఇంక అలా ట్యాన్ అయిపోయారనమాట. సో కలర్ ఏముందిలేండి, తర్వాత అయినా వస్తుంది. ముందు ఫిజికల్ యాక్టివిటీస్ అయితే ఖచ్చితంగా ఉండాలి కదా. సో ఈ విషయంలో మాత్రం పిల్లలు అస్సలు ఇంట్లో కామ్గా ఉండరు. అయితే పార్క్ కానీ లేదా గ్రౌండ్కి కానీ వెళ్ళి అని చక్కగా ఆడుకొని వస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఎక్కువ అలసిపోతారేమో అని చెప్పి నాకు అదొక టెన్షను. ఏదైనా అతిగా ఉండకూడదు కదా. సో ఇప్పుడు కూడా ఆ గ్రౌండ్ దగ్గర ఉంటే తీసుకొని వచ్చాను అనమాట, అందుకే అంత జిడ్డుగా ఉన్నాడు వాడైతే. ఆ తర్వాత ఇంకా ఇక్కడ చాలా ఉంటాయన్నమాట ఇలాగ ఎక్సర్సైజ్ అవి చేసేవి. మా వారిని అడుగుతున్నాను ప్రతిరోజు మార్నింగ్ తీసుకొచ్చేస్తే ఇక్కడికి ఇలా కొన్ని చేసుకోవచ్చు అని. అంటే యోగా లాంటివి మనకి అలవాటు లేదు కదండి. సో ఎక్సర్సైజ్లు అంటే కూడా చెయ్యాలి అంటే అబ్బా ఇప్పుడు చెయ్యాలా అని ఉంటుంది. అదే ఉదయం పూట ఇక్కడికి వచ్చేసామనుకోండి ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఒక half an hour one hour ఇట్లా వాకింగ్ చేసుకుంటూ, అంటే గ్రౌండ్ కూడా, అంటే గ్రౌండ్ కాదు ఇది, దాన్ని ఏమంటారు పార్క్ కూడా కొంచెం పెద్దదే.
సో ఏమైనా కొంచెం ఎక్సర్సైజ్లు అవి చేసుకొని వెళ్ళొచ్చు కదా అని అంటే ముందు నువ్వు లెగు అని చెప్పేసి అంటున్నారు. ఈ మధ్య కొంచెం లేట్గా లెగుస్తున్నాను, సిక్స్ థర్టీ సెవెన్ అలా అయిపోతుంది. ఇంకా ఫైవ్కి అలా లేస్తే అప్పుడు కొంచెం ఇలా ఇవన్నీ చేసుకొని ఇంటికి వచ్చేసరికి మళ్ళీ ఇంటి పనులు ఉంటాయి కదా మనకి అని చెప్పేసి అంటున్నారు అనమాట. ఫైవ్కి అలా లేగు తీసుకొస్తాను కావాలంటే అని. హాలిడేస్ కదా, సో అంత ఎర్లీగా లెగలేకపోతున్నాను. ఆ తర్వాత ఇంక పార్క్ నుంచి ఇంటికి వస్తూ వస్తూ పావు బాజీ అడిగాడు కదా అని చెప్పి ఇంక ఇవన్నీ తెచ్చానండి. Capsicum, cabbage, carrot. ముందు రోజు రైతు బజార్కి వెళ్ళాను కానీ అక్కడ ఇవైతే కొనలేదు, క్యాప్సికము, క్యారెట్ అవైతే కొనలేదనమాట. అన్నీ బెండకాయ, దొండకాయలు ఇట్లా కూరకు కావాల్సినవి కొన్నాను. రెసిపీస్ అంటే కొంచెం స్నాక్స్కి సంబంధించి ఏం కొనలేదు. అయితే ఇప్పుడు వచ్చేటప్పుడు కావాల్సినవి తెచ్చా. అయితే పావు బాజీ చేద్దాం అనుకునే లోపల నేను ఎప్పుడూ ఫ్రిడ్జ్లో గ్రీన్ పీస్ని హాఫ్ కుక్ చేసి పెట్టుకుంటాను. ఇట్లా ఎప్పుడైనా పావు బాజీ రెసిపీస్ కానీ చాట్ రెసిపీస్ కానీ చేయాలి అన్నప్పుడు అవి ఉంటాయి. అయితే నేను మర్చిపోయాను ఏంటంటే అవి గ్రీన్ పీస్ కాదు, మిక్స్డ్ ఏమంటారు అన్నీ ఉంటాయి కదా, శనగలు, బొబ్బర్లు, ఆ తర్వాత రాజ్మా, ఆ తర్వాత బఠానీ, గ్రీన్ పీసు, అవన్నీ కొంచెం పంచర పంచరతన్ దాల్స్ అంటారు కదా. సో అట్లాగా ఒక ఐదు రకాల దాల్స్ ఉండేటివి నేను ఉడికించి పెట్టాను. సో దాంతో పావు బాజీ ఎలా వస్తుందో అని చెప్పి ఇంకా నేను అప్పటికప్పటికే డెసిషన్ మార్చుకున్నాను అనమాట. paneer baji చేద్దాంలే అని చెప్పేసి. సో ఇప్పుడు paneer baji కోసం నేనైతే ఇక్కడ ఒక నాలుగైదు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక నాలుగైదు టమాటాలు, ఒక రెండు పెద్ద సైజు క్యాప్సికమ్ తీసుకున్నాను. ఆ తర్వాత కడాయిలో అయితే ఆయిల్ అలాగే బటరు రెండు వేసుకోవాలి. ఫస్ట్ బటర్ వేయకండి, మాడిపోతుంది. ఆయిల్ వేసిన తర్వాతే బటర్ అయితే వేసుకోవాలి. సో బటర్ మీరు తినేదాన్ని బట్టి ఆయిల్ ఎక్కువ వేసుకుంటారా బటర్ ఎక్కువ వేసుకుంటారా అనేది మీ ఇష్టము. సో ఇక్కడైతే నేను రెండు ఈక్వల్గా వేసుకున్నాను. ఆ తర్వాత ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న టమాటో, ఆనియన్, క్యాప్సికమ్ ఉంది కదా, అదంతా అందులో వేసేసి సిమ్లో పెట్టేయాలి. ఎందుకంటే అందులో ఎక్కువ వాటర్ ఉంటుంది కాబట్టి ఆయిల్ అంతా బయటకు వచ్చి బాగా మగ్గాలన్నమాట. అయితే ఇక్కడ మీరు ఒకటి ఒకటి గమనించాలండి, మీరు జీడిపప్పు పేస్ట్ వేసుకుంటాను అంటే హ్యాపీగా జీడిపప్పు పేస్ట్ వేసుకోండి. జీడిపప్పు వేయట్లేదు అనుకుంటే ఈ ఇప్పుడు నేను చూపించేది మిస్ అవ్వద్దు. ఏంటంటే ఆయిల్లో కానీ బటర్లో కానీ ఒక టూ టు త్రీ స్పూన్స్ శనగపిండి ఉంటుంది కదా, శనగపిండిని ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. అప్పుడు ఏమవుతుందంటే మనకి కూర టేస్ట్ వస్తుంది, మనకి థిక్ థిక్గా ఉంటుంది అనమాట ఆ గ్రేవీ కూడా. సో బాగుంటుంది. సో ఇలాగ మొత్తం అంతా కూడా ఇలా ఆయిల్లో నేనైతే ఒక త్రీ స్పూన్స్ వరకు శనగపిండిని మంచిగా ఫ్రై చేసుకున్నాను. మీకు కలర్ చూస్తే అర్థమవుతుంది కదా, వేయించేటప్పుడు కూడా మంచి వాసన రావాలి. కాకపోతే కొంచెం ఆయిల్ ఎక్కువైంది అనిపించింది, సో మీరు చూసి వేసుకోండి. అది కొంచెం మంచిగా వేయించిన తర్వాత అది పెరుగు అనమాట. ఒక పావు కప్పు పెరుగు తీసుకొని అందులో వేయించి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, అదంతా వేసేసాను. ఆ తర్వాత ఇవన్నీ రెగ్యులర్ స్పైసెసే మనం ఇంట్లో ఎప్పుడు వేసుకునేది. కారము, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. కారము, ధనియాల పొడి ఇవన్నీ కూడా మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి, అంటే తినే కారాన్ని బట్టి. సో నేనైతే ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాను కారము, ధనియాల పొడి, అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్.
పావు స్పూన్ జీలకర్ర పొడి, అలాగే పావు స్పూను గరం మసాలా అయితే వేసుకున్నాను. యాక్చువల్గా గరం మసాలా కాదు, పావు బాజీ మసాలా. సో గరం మసాలా అయినా కూడా వేసుకోవచ్చు, పర్లేదు. సో నా దగ్గర ఉంది కాబట్టి పావు బాజీ మసాలా వేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి ఇది పన్నీరు. సో paneer baji కాబట్టి మీరు చేత్తో కట్ చేస్తే చాలా టైం పడుతుంది. తురిమేది ఉంటే తురిమేసేయండి, లేదు అనుకుంటే ఇలా చాపర్ ఉంటే చాపర్లో వేసేస్తే ఇలా మొత్తం అంతా కూడా గుండలాగా అయిపోతుంది అనమాట. చూడండి, ఒక్కొక్కసారి మనకి పాలు విరిగిపోయినప్పుడు కూడా ఇలాగే వస్తుంది, చిన్న చిన్న పీసెస్ లాగా. అప్పుడు కూడా చేసుకోవచ్చండి, కూర బాగుంటుంది. సో మొత్తం ఆ పెరుగులో మనం మిక్స్ చేసుకున్న మసాలాలన్నీ కూడా ఆ టమాటా ఉల్లిపాయలో వేసేసి సిమ్లో పెట్టి మంచిగా కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట, మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా. సో ఇలా బాగా ఆయిల్లో వేగిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మనకి చూడండి పావు బాజీ గ్రేవీ కూడా కొంచెం ఆ కర్రీ ఎలా ఉంటుందంటే కొంచెం లూజ్గా ఉంటుంది, మరీ గట్టిగా ఉంటుంది కదా. సో అలాగే కొంచెం లూజ్గా ఉండడానికి వాటర్ అయితే వేసా. ఇంకోటి ఏంటంటే పన్నీర్ వేసిన తర్వాత వాటర్ని పన్నీరు పీల్చేస్తుందండి. పన్నీర్ సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది వాటర్లో, అంటే ఆ గ్రేవీలో ఉడకడం వల్ల. సో అందుకని నేనైతే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకున్నాను. ఈ ఇలా చాప్ చేసి పెట్టుకున్న పన్నీర్ అంతా వేసేసుకొని లాస్ట్లో కొత్తిమీర కొంచెం వేసేసి సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే కొంచెం మంచిగా ఉడికి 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 బాగా దగ్గరగా అవుతుంది అనమాట. సో అప్పుడు దీన్ని మీరు చపాతీతో తిన్నా చాలా బాగుంటుంది, దోశ ఇంకా దోశ అవన్నీ ఓకే, కానీ పావు బాజీ బన్స్తో తిన్నా బాగుంటుంది. ఇక్కడ నేను ఏంటంటే నాకు పావు బాజీ బన్స్ అయితే దొరకలేదు, అందుకని చెప్పేసి ఇది బ్రౌన్ బ్రెడ్ అనమాట. లక్కీగా బ్రౌన్ బ్రెడ్ దొరికింది, సో ఇంకా అందుకని అదే తీసుకొచ్చేసాను. సో ఈ ఒక ప్యాకెట్ అయితే మా నలుగురికి సరిపోయింది నిజానికి. ఇది వరకు పెద్దగా దొరికేవి కాదు కానీ ఇప్పుడు బాగానే ఉన్నాయండి. అంటే మనకి ఎక్కువగా బ్రౌన్ బ్రెడ్ కూడా బాగానే అవైలబుల్లో ఉన్నాయి. ఇది వరకు ఓన్లీ మిల్క్ బ్రెడ్ అంటే మైదా బ్రెడ్డే దొరికేది. సో ఇప్పుడు అందరూ హెల్త్ కాన్షియస్ అయిపోయారు కాబట్టి అన్ని షాప్స్లో కానీ బ్లింకిట్లో కానీ ఎక్కడైనా ఉంటున్నాయి బ్రౌన్ బ్రెడ్. పావు బాజీ బన్స్ కూడా ఉంటాయి కానీ నేను పెద్దగా ఇంకా షాప్ వేరే షాప్కి వెళ్ళలేదు. సో ఇదిగోండి ఇంకా స్టవ్ మీద ఇలా పెట్టేసి ఆయిల్తో ఫ్రై చేసుకుంటారా, నెయ్యితో ఫ్రై చేసుకుంటారా, బటర్తో ఫ్రై చేసుకుంటారా అనేది మీ ఇష్టం. నేనైతే బటర్ అప్లై చేశాను అనమాట. ఇదిగోండి బటర్ తోటి ఇంకొంచెం అటు ఇటుగా ఫ్రై చేసేసుకొని ఈ కర్రీ పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. బ్రెడ్ కూడా చాలా బాగుందండి, సాఫ్ట్గా ఉంది. యాక్చువల్గా ఇదివరకు నాకు ఒక అపోహ ఉండేది బ్రౌన్ బ్రెడ్ అంటే గట్టిగా ఉంటుందేమో అని, కానీ కాదు, చాలా సాఫ్ట్గా ఉంది బ్రౌన్ బ్రెడ్ కూడా. అవి కాల్చుకునే లోపల ఇక్కడ కర్రీ అయితే బాగా దగ్గరికి ఉడికిపోయింది. నేను శనగపిండి ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ పడిపోయిందండి, అందుకే కొంచెం ఆయిల్గా అనిపిస్తుంది. మీరు శనగపిండి ఫ్రై చేసేటప్పుడు కాస్త చూసి వేసుకోండి. చెప్పే కదా, బటర్ కావాలంటే బటరు, ఆయిల్ కావాలంటే ఆయిల్.
సో ఇది ఇది వేడి మీద కొంచెం ఇలా లూజ్గా ఉంది కదా, చల్లారిపోయే కొద్దీ ఇంకా టైట్ అయిపోద్ది అనమాట. సో వేడి వేడిగా తింటేనే బాగుంటుంది కదా, ఇలా లూజ్గా ఉంటేనే ఆ బ్రెడ్ని ఇలా డిప్ చేసుకొని తినేటప్పుడు ఆ టేస్ట్ అసలు ఎంత నోట్లో పెట్టుకుంటే నోరేం బాగాలేదన్నాను కదా. సో ఇలా వేడివేడిగా తింటే హాయిగా ఉందండి. సమ్మర్లో పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ట్రై చేయండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తాను. రేపటి వీడియోలో మళ్ళీ వస్తాను. Bye friends.